లార్డ్. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేడో వచనాన్ని చూసుకుందాం. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, లోకము దాని ఆశ గతించిపోతుంది. ఈ లోకము సమాప్తమైపోతుంది. దేవుడు దీనికి తీర్పు తీర్చబోతా ఉన్నాడు. యుగాంతము జరగబోతా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండో రాకడ రాబోతా ఉంది. అయితే నీతిమంతులు నిత్య జీవంలో ఉంటారు, పాపమును జరిగించువారు నరకంలో ఉంటారు. నీవు శరీర సంబంధివి, లోక సంబంధివి అయితే శిక్ష తప్పదు. అయితే నేడే క్రీస్తుని హృదయంలో చేర్చుకొని నిత్య జీవానికి అర్హులుగా మనం జీవించాలి. చాలా మంది లోకంలో పాపంలో జీవిస్తున్నారు, ఇదే శాశ్వతం అనుకుంటున్నారు. లోక సంబంధులుగా జీవిస్తూ గర్విష్ఠులుగా ఉంటున్నారు. మాకేం కాదులేండి, అంతా బానే ఉంది అన్న వాళ్ళు చాలా మంది పడిపోవడం నేను చూసినానండి. ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు ఈరోజు ఏమీ లేని వారిగా, దిక్కులేని వారిగా, అడ్రస్ లేని వారిగా ఉన్నారు. నీవు ఆత్మ సంబంధిగా జీవిస్తే నీకు కలిగి ఉన్న కొద్ది దాంట్లోనే సంతోషంగా, తృప్తిగా నీకు ఉన్న ఉండగలిగితే ఉన్నత స్థితిలో నీవు ఉంటావు, జయించే వ్యక్తిగా ఉంటావు, స్థిరమైన జీవితం నీకుంటుంది, నీవు నిలబెడతావు, దేవుడు నిన్ను నిలబడతా నిలబెడతాడు. నీవు ఉన్నత స్థితిలో కూడా దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. ఆత్మ సంబంధిగా జీవించాలి, దేవుని చిత్తమును జరిగించే వ్యక్తిగా ఉండాలి. దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము జీవిస్తాడని బైబిల్ చెప్తా ఉందండి. నీ చిత్తాన్ని జరిగించుకోకు, నీ కోరికలు నెరవేర్చుకోవాలని ఆశ వద్దు, దేవుని చిత్తం చేయాలి. ప్రభువా, నీ మార్గంలో నన్ను నడిపించు అన్న ఆశ, ఆ కోరిక నీవు కలిగి ఉన్నట్లయితే ఎంతో ధన్యకరం అండి. మరి యేసు ప్రభు వారు కూడా తండ్రి నా చిత్తం కాదు తండ్రి, నీ చిత్తానుసారంగానే జరిగించని ఏమండి తండ్రి చేతులకు తన జీవితాన్ని అప్పచెప్పుకొని సిలువలో బలియాగమై తండ్రి చిత్తాన్ని నెరవేర్చినాడు. ఎవడైనా నువ్వు నన్ను వెంబడింప గోరిన ఎడల తన సిలువనెత్తుకొని వెంబడించాలని ప్రభు చెప్పినట్లు మనము ప్రతిరోజు మన యొక్క భారమును, సిలువను ఎత్తుకొని, మన బాధ్యతలను ఎత్తుకొని దేవుడు చెప్పిన ఆ పనిని చేస్తూ ముందుకు వెళ్ళాలి తప్పితే లోకానుసారంగా జీవించవద్దు, పాపములో ఉండవద్దు. పాపము వలన వచ్చు మరణ జీతము మరణము. నిత్య జీవానికి అర్హులుగా ఆత్మ సంబంధులుగా మనం జీవించాలి. దేవుని చిత్తాన్ని భూమి మీద జరిగించాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ చిత్తాన్ని మాకు తెలియజేయండి. వాక్యమే నీ చిత్తమైంది. ఆ చిత్తాన్ని గ్రహిస్తూ నీ వాక్యానుసారంగా నడుచుకొనుచు విజయవంతమైన జీవితం జీవించే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.